ఇంద్రజిత్ సుకుమారన్ జననం 1979 డిసెంబరు 17, ఒక భారతీయ నటుడు, గాయకుడు. ఆయన ప్రధానంగా మలయాళ చిత్రసీమలో పనిచేస్తున్నాడు. ఇంద్రజిత్ నటులు సుకుమారన్, మల్లికా సుకుమారన్ దంపతులకు జన్మించాడు. ఆయనకు నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ అన్నయ్యే ఉన్నాడు. 1986లో వచ్చిన పదాయని చిత్రంలో బాలనటుడిగా కెరీర్ మొదలుపెట్టిన ఇంద్రజిత్ 90కి పైగా చిత్రాల్లో నటించాడు. ముఖ్యంగా మీసా మాధవన్ 2002, రన్వే 2004, వేషం 2004, క్లాస్మేట్స్ 2006, చోట్టా ముంబై 2007, అరబిక్ కథ 2007, 2020 2008, నాయకన్ 2010, ఈ అదుత కాలతు 2012, ఆమేన్ 2013, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ 2013, యజమతే వరవు 2013, ఏంజిల్స్ 2014, అమర్ అక్బర్ ఆంథోనీ 2015, వైరస్ 2019, లూసిఫర్ 2019, హలాల్ లవ్ స్టోరీ 2020, కురూప్ స్టోరీ 2020 వంటి చిత్రాలలో తన నటనకు గుర్తింపు లభించింది. ఇంద్రజిత్ కొన్ని తమిళ, ఆంగ్ల, తెలుగు, హిందీ చిత్రాలలో కూడా నటించాడు. వాటిలో ఎన్మన వనీల్ 2002, బిఫోర్ the rains 2007, Sarvam 2009, Kavya's dairy 2009, the waiting room 2010 వంటివి చెప్పుకోవచ్చు. ప్రారంభ జీవితం. ఇంద్రజిత్ నటులు సుకుమారన్, మల్లికా సుకుమారన్లకు పెద్ద కుమారుడిగా 1979 డిసెంబర్ 17న జన్మించాడు. ఆయన సోదరుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా దక్షిణ భారత చలనచిత్ర రంగంలో ప్రసిద్ధ నటుడు. ఇంద్రజిత్ ప్రారంభ పాఠశాల విద్య చెన్నై టి నగర్లోని shrine Velankanni senior secondary school, కూనూర్లోని Saint Joseph's boys స్కూళ్లలో జరిగింది. తమిళనాడు నుండి వారి కుటుంబం కేరళకు మారినాక అతను Poojappura Saint Mary's residential central school, the NSS public school Perunthanni నుండి విద్యను అభ్యసించాడు. అతను తన సోదరుడు పృథ్వీరాజ్తో కలిసి సైనిక్ స్కూల్ కజకూటం తన మిగిలిన పాఠశాల విద్యను పూర్తి చేశాడు. అక్కడ చదువుతున్నప్పుడు టెన్నిస్ జట్టుకు కెప్టెన్గా ఉన్నాడు. ఆయన సంగీతం, నటన పోటీలలో కూడా పాల్గొన్నాడు. ఆయన తిరునెల్వేలి జిల్లా రాజాస్ ఇంజనీరింగ్ కళాశాల నుండి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేశాడు. సినీ వృత్తిలోకి ప్రవేశించినప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ట్రైనీగా పనిచేస్తున్నాడు. ఆ తర్వాత ఉద్యోగం మానేసి సినిమాలతో బిజీగా మారాడు. కెరీర్. 1986లో పడయాని చిత్రంలో బాలనటుడిగా మలయాళ చిత్రసీమలో తన వృత్తిని ప్రారంభించాడు. లాల్ జోస్ దర్శకత్వం వహించిన బ్లాక్బస్టర్ మీసా మాధవన్ చిత్రంలో ఈపెన్ పప్పాచి అనే ప్రతినాయకుడి పాత్రకు ఆయన ప్రసిద్ధి చెందాడు.
ఆయన అన్వర్ రషీద్ చోట్టా ముంబై, షాజీ కైలాస్ బాబా కళ్యాణిలో మోహన్ లాల్తో కలిసి నటించాడు. బాబా కళ్యాణిలో విలన్గా ఆయన నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆయన మమ్ముట్టి కలిసి వేషం చిత్రంలో నటించారు. ఆయన లాల్ జోస్ అరబిక్కథ, సంతోష్ శివన్ బిఫోర్ the rains చిత్రాలలో కూడా నటించాడు. అతను తన సోదరుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కలిసి 2006లో వచ్చిన హిట్ చిత్రం క్లాస్ మేట్స్తో సహా అనేక చిత్రాలలో నటించాడు. పళస్సి రాజా 2009 విజయం తర్వాత ఎం.టి. వాసుదేవన్ నాయర్ రాసిన హరిహరన్ చిత్రం యజమాతే వరవులో ఆయన వినీత్తో కలిసి ప్రధాన పాత్రలో నటించాడు. ఆయన తొలి హిందీ చిత్రం మనీజ్ ప్రేమ్నాథ్ దర్శకత్వం వహించిన the waiting room జనవరి 2010లో విడుదలైంది. వ్యక్తిగత జీవితం. 2002 డిసెంబర్ 13న ఆయన నటి పూర్ణిమ మోహన్ను వివాహం చేసుకున్నాడు. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అవార్డులు: 2013 TTK prestige Vanitha film awards ఉత్తమ సహాయ నటుడు ఆమేన్. 2013 ఏషియా విజయన్ అవార్డ్స్ సంవత్సరపు అత్యుత్తమ ప్రదర్శన.